కానీ దేశ ఐక్యత అంటే దేశంలో అందరూ ఉంటారు. ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ముస్లిమ్స్ మైనారిటీ ఉంటారు, క్రిస్టియన్ మైనారిటీస్ ఉంటారు, హిందూ మైనారిటీ. ఇప్పుడు చెప్పండి, దేశ ఐక్యత ఎవరు తేగలుగుతారు? ఏ పార్టీ తేగలుగుతుంది? కాంగ్రెస్ పార్టీ తేగలుగుతుంది. అయితే వచ్చే ఎన్నికలు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా, ఇటు బీజేపీ ఉంటుందా? అక్కడ నోట్బందీ తెచ్చి మన పొట్టగొట్టిన మోడీ ఉంటాడా, లేకపోతే దేశ ఐక్యత తెచ్చే కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? దాని గురించి వచ్చే ఎలక్షన్స్. ఇది నాకు అర్థమైంది, మీ అందరికి అర్థమైంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ కేసు గెలిపిస్తే ప్రధాని ఎవరైతారు? ఒకవేళ మన దురదృష్టం దురదృష్టం వల్ల బీజేపీకి ఎవరో వేరే రాష్ట్రాలు వేసి గెలిపిస్తే ఎవరైతారు? బీజేపీకి వేస్తే మోడీ అయిపోతుండొచ్చు. కానీ నాకు అర్థం కాదు ఏంటంటే టీఆర్ఎస్ చేస్తే ఎవరైతారు? టీఆర్ఎస్ చేస్తే ఎవరైతారు? నాకు అర్థమైతే లేదు. ఫెడరల్ ఫ్రంట్ అంట, ఫెడరల్ ఫ్రంట్ పీకింది బొంద పెట్టిండ్రు. మాకు ఏదో కొత్త కొత్త సంఖ్య కనబెట్టిండ్రు, పదహారు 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 అని. నాకు అర్థమైతే లేదు. అదే పదహారు పదహారు అన్నట్టు కారు,సారు పదహారు, కారు,సారు పదహారు బేకారు. కానీ ఆ పదహారు పదహారు అనే అప్పుడు కూడా అంటున్నారు. అప్పుడు మేమన్నా పెన్షన్లు సరిపోతలేవు, ఎందుకంటే అప్పుడు మేము ఫస్ట్ పెన్షన్ ఎవరు ఇచ్చాం, మనమే ఇచ్చినాం కదా. అప్పుడు ఎందుకంటే పెన్షన్ అన్ని అన్ని ఇప్పుడు స్థిరమైనవి. ఇప్పుడు కనీసం రెండు వేలు ఇవ్వాలని మన రాహుల్ గాంధీ గారు మనం కాంగ్రెస్ పార్టీ చేస్తే అని మేము రెండు వేల పదహారు ఇస్తామన్నాం. వచ్చిన ఎవరికైనా పదహారు పదహారు రాలేదు, రెండు వేలు రాలేదు. మళ్ళా నిరుద్యోగం ఎక్కువైంది, ఇక్కడ ఒక్క ఉద్యోగం లేదు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తారని లేదా నిరుద్యోగ వృత్తి మనము మూడు వేలు ఇవ్వాలంటే మళ్ళీ ఆయన మూడు వేలు పదహారు అన్నారు. ఆ పదహారుతో ఏమొస్తాయి? మూడు ఛాయలు ఇస్తారా? తర్వాత ఇప్పుడు మళ్ళీ పదహారు పదహారు అని అంటున్నారు. పదహారు వస్తే మేము చక్రం తిద్దాం అంటున్నారు. చక్రం కాదు, ఇక్కడ బొంగురం కూడా తిప్పలేరు.
నిజంగానే ఇవి కూడా నాకు అర్థమైతే లేదు. మళ్ళీ తెలంగాణ ప్రజలు వాళ్ళకి అవగాహన బాగున్నది ఏమో. ఒక్కసారి ఒక్కసారి మోసం చేసిన కానీ రెండోసారి తెలంగాణ ప్రజలు మోసం కారు, మన రంగారెడ్డి జిల్లా వికారా ప్రజలు మోసం కారు అని నాకు ఖచ్చితంగా తెలుసు. మళ్ళోసారి ఇక్కడ టిఆర్ఎస్ రాదు, రాదు, రాదు. మొన్న కూడా రాలేదు, మొన్న కూడా రాలేదు. తన ఎలక్షన్ చూసినాక నాకు అవగాహన వచ్చింది. తన ఎలక్షన్ చూసినాక నేను ఎంతో నేర్చుకున్నా. మొన్నటి ఎలక్షన్ చూసినాక ఏంటంటే మనం అందరం కార్యకర్త కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు దేని దేని మీద పోటీ పడ్డాము? అటు ఎవరో క్యాండిడేట్ పెట్టిండ్రు. సరే, క్యాండిడేట్ అంత బలమైన వాడు కాదు, కొత్త అయినా డాక్టర్ అంత ఆనంద్. కానీ ఆయన ఎంత ఒక పెద్ద కారు ఉంది, దాంతో కొట్లాడినా కదా. ఓ పెద్ద సమస్య ఉంది, కేటీఆర్ కేసీఆర్ మొత్తం కుటుంబం ఉంది, వాళ్ళతో కొట్లాడినట్టే కదా. అయితే వాళ్ళతోటి కూడా కొట్లాడి మనం అందరం గెలిచినాము. కానీ మనము నిజంగానే కొట్లాడేది ఏంటంటే వాళ్ళ వాళ్ళని ఎట్లా ఎప్పుడో ఓడగొట్టినాము. కానీ కొట్లాడేది ఏంటంటే ఈవీఎంలతో కొట్లాడేది మనం, అది మర్చిపోయినాం. కానీ ఈసారి అయితే మనం ఈవీఎంల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈవీఎంలు ఎట్లయితే మనను పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓడగొట్టిందో ఈసారి ఓడగొట్టకుండా మనం అందరం కలిసి పనిచేస్తాము. ఈసారి శిక్షణ శిబిరాలు అయితే ఈవీఎంల మీద హోషియార్ ఎట్లుండాలి, క్యాండిడేట్ ఓడగొట్టిండు, కారు గుర్తు ఓడగొట్టిండు, కేటీఆర్ ఓడగొట్టిండు, కేసీఆర్ ఓడగొట్టిండు, కానీ ప్రసాద్ కుమార్ గారు ఈవీఎం లో ఓడగొట్టలేదు. ఆ ద్రోహం నాకు కావద్దని నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. దాని మీద కూడా ఒక శిక్షణా శిబిరాలు చేస్తాము. తప్పనిసరిగా ఆ ఈవీఎంల అల్లకల్లోలం కాకుండా మనం చూద్దాం.
ముందుకేసుకో చీరలు.
Subscribe us and press the bell icon for more interesting updates.